కె రాజ్ కుమార్ రెడ్డి చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ అకాడమీ వారు గౌరవ డాక్టరేట్ను శనివారం తమిళనాడులోని బసూర్లో అందజేశారు గౌరవ డాక్టరేట్ను అందుకున్న కె రాజ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ పేదరికంతో బాధపడుతున్న వారికి చేయూతనందిస్తూ విద్య ఉద్యోగ ఉపాధి రంగాల్లో యువతను ప్రోత్సహిస్తూ విశేష సేవలు అందిస్తున్నామని తెలిపారు తాము చేస్తున్న సేవలను గుర్తించి ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ అకాడమీ వారు గౌరవ డాక్టరేట్ ను అందజేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు ఈ గౌరవ డాక్టరేట్ తో తనపై మరింత బాధ్యత పెరిగిందని అన్నారు భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను చేపట్టేందుకు తన వంతు కృషి చేస్తానని ఆయన అన్నారు సేవా కార్యక్రమాలు చేపట్టడంలో తనకు ప్రోత్సహించిన ఫౌండేషన్ సభ్యులకు స్నేహితులకు కుటుంబ సభ్యులకు రాజ్ కుమార్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు గడ్డం తిప్పన్న మధుసూదన్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి శివ మహేష్ తదితరులు పాల్గొన్నారు రోజు నాకు చాలా భీష్మరాజ్ ఫౌండేషన్ సేవలను గుర్తించి ఇంటర్నేషనల్ కల్చరల్ రీచెర్చ్ యూనివర్సిటీ వారు అందుకుగాను వారికి నా ఉదయపూర్వక కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ ఫౌండేషన్ సేవలను గుర్తించి ఈ ఫౌండేషన్కు భీష్మరాజ్ ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరూ నాకు సహకరించి ఈ కార్యక్రమాలలో ముందడుగు వేస్తూ అందరికీ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో చాలా ఆనందంగా ఉంది ఇకపై నా ఈ నా నా పైన ఇకపై బాధ్యత చాలా పెరిగింది ఇక ముందు కూడా ఇంకా బ్రహ్మాండమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడు పెట్టిన పర్సంటేజ్ కన్నా ఇంకా ఎక్కువ పర్సంటేజ్ పెంచుకొని సేవా కార్యక్రమాలలో ముందడుగు వేస్తాను ఇంకా ముందుకు సాగుతాను ఇంకా చాలా మంచి పనులు చేస్తుంటాను ముందు ముందు కానీ నేను విన్నవిస్తున్నాను నాకు డాక్టరేట్ రావడానికి సహకరించిన ముఖ్యంగా నా ము మిత్ర బిందం నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ బ్యాచ్ నా మిత్రులు మరియు నా నా ప్రాంత వాసులు నా ప్రా నా ప్రాంతానికి సంబంధించిన నా ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు ఉదయపురకు ధన్యవాదాలు ఈరోజు చాలా సంతోషంగా ఉంది మా బాల్యమిత్రుడు అయినటువంటి కె రాజ్ కుమార్ రెడ్డి గారికి డాక్టరేట్ అవార్డు రావడం జరిగింది దీనికి దీనికి వెనుకల మా మిత్ర బృందం అయినటువంటి నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ బ్యాచ్ సభ్యులమందరము వెనుక ఉండి ఈ సేవా కార్యక్రమంలో నిమగ్నమై పూర్తిగా చేశాము గత కొన్ని రోజులుగా ఈ సేవా కార్యక్రమంలో విద్యా వైద్యము తర్వాత గ్రీనరీ గ్రీనరీ తర్వాత దేవాలయాలకు అన్ని విధాలుగా సే సేవలు కొనసాగించుకు కొనసాగిస్తూ వచ్చాము కాబట్టి మా మిత్రుడైనటువంటి రాజ్ కుమార్ రెడ్డి గారికి ఈరోజు డాక్టరేట్ అవార్డు రావడం వలన మా మిత్ర బృందానికే పేరు తెచ్చినటువంటి కె రాజ్ కుమార్ రెడ్డి గారికి చాలా సంతోష రావడం జరిగింది దీంతో మిగిస్తున్నాం डॉक्टर ऑफ साइकोलॉजी जनार्दन पंडेला इज कमिंग फ्रॉम यूएसए